అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కేసు సివియారిటీ ఎంత మేరకు ఉంటుంది సార్?
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే, అమెరికాలో కేసు కోర్టుకు వెళ్ళాలి అంటే అక్కడ జనరల్గా ప్రాసిక్యూటర్స్ లేక డిఏ, డిస్ట్రిక్ట్ అటార్నీ అంటారు, వాళ్ళకి రైట్ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎట్లా ఉంటారంటే, మన దగ్గర పోలీసులు కేసు పెట్టేస్తారు ఎవరి మీదైనా, అక్కడ అట్లా ఉండదు. అక్కడ ఎట్లా ఉంటుందంటే పోలీసులు లేక FBI ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఒకళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ చేసి డిఏ దగ్గరికి వెళ్ళాలి, డిస్ట్రిక్ట్ అటార్నీ దగ్గరికి వెళ్ళి ఇదిగో మేము ఇన్వెస్టిగేషన్ చేసాము, ఇతని మీద కేసు పెట్టాలి అని. డిఏ డిసైడ్ చేస్తాడు కేసు పెట్టాలా వద్దా అని. అతనికి సంపూర్ణమైనటువంటి రైట్స్ ఉంటాయన్నమాట. అతను సాటిస్ఫై కాలేదనుకోండి, తగిన సాక్ష్యాలు లేవు, కోర్టుకి వెళితే కొట్టేస్తాడు, నా టైం వేస్ట్ ఇది అని చెప్పి వద్దు అంటాడు అంతే. పోలీసులు ఏం చేయడానికి లేదు. చాలా కేసులు మీకు అట్లానే వెళ్ళవు కోర్టుకి. ఎందుకు వెళ్ళవంటే తగిన సాక్ష్యాలను మీరు తీసుకురాలేదు, మీరు సాక్ష్యాలను తీసుకురండి అప్పుడు చూస్తాను నేను, ఇప్పుడైతే కోర్టులో వేసేది లేదంటాడు. ఇప్పుడు ఈ కేసును కోర్టులో వేశారు, చెప్పాను కదా బ్రూక్లిన్ న్యూయార్క్లో వేశారని. వేశారు అంటే అక్కడ డిస్ట్రిక్ట్ అటార్నీ సాటిస్ఫై అయ్యాడు సంతృప్తిగా, అంటే తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఇది చిన్న కేసు కాదు కదా. సో ఆషామాషిగా ఉంటే ఒప్పుకోడు అతను. అన్ని ఆధారాలు ఉన్నాయా మన దగ్గర, ప్రూవ్ చేయగలమా, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉందా, యాక్చువల్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అతను ఒప్పుకొని ఉంటాడు. ఆ రకంగా చూసినప్పుడు అదీ కాకుండా అమెరికన్ జస్టిస్ సిస్టమ్ మనకంటే చాలా సుపీరియర్, ఒప్పుకోవాల్సిందే కదా అది. ఇన్వెస్టిగేషన్ విషయంలో వాళ్ళు అత్యాధునిక పద్ధతిని ఉపయోగిస్తారు. లేకపోతే ఇది మనకే అర్థం కాదు. ఈ కేసు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు మరి 1 ఇయర్లో మొత్తాన్ని అర్థం చేసుకొని ఇండియాలో స్టేట్స్ ఉంటాయని, స్టేట్స్కి సీఎంస్ ఉంటారని ఇవన్నీ తెలియాలి కదా. అంత ఈజీ కాదు అది పోలీసులకి ఇవన్నీ తెలుసుకోవాలంటే.
ఈ కేసు ప్రభావం మూలంగా అదానితో కొన్ని కంపెనీలు చేసుకున్న ఒప్పందాలు కూడా క్యాన్సిల్ చేసుకున్నట్టున్నారు సార్.
సార్, అదాని మీద ఇంపాక్ట్ ఎట్లాగో పడింది ఆల్రెడీ.
దేశం మీద కూడా పడింది కదా సార్, స్టాక్స్ బాగా పతనం అయిపోయినాయి.
అంటే ఫస్ట్ అదాని ఫస్ట్ ఈ కేసు ఏమవుతుంది అని అది చెప్పిన తర్వాత దానికి వెళ్తాను. ఈ ఇప్పుడు ఆ కోర్టులో పెట్టారు కాబట్టి నెక్స్ట్ ఏమవుతుంది అంటే సెటిల్మెంట్కి ఒక అవకాశం ఉంటుంది జనరల్గా వీటిల్లో పెనాల్టీస్ అవి కట్టడానికి. ఈ పెనాల్టీస్ భారీగా ఉండొచ్చు అని చెప్తున్నారు. అంటే $500 million అట్లా పెనాల్టీస్. అంటే సెటిల్మెంట్కి కనుక ఒప్పుకుంటే అది విచారణకు వెళ్ళదు, ముందు విచారణకు ముందు జరుగుతుంది ఈ తతంగం.
ఓ
ఇదంతా కూడా జడ్జి అనుమతితో జరుగుతుంది, మాట్లాడుకుంటారన్నమాట. అంటే మీరు దీనికి ఒప్పుకుంటే మేము కేసు విత్డ్రా చేస్తామని వీళ్ళు అడుగుతారు, బేరాలు ఆడుకుంటారు, ఇంత కాదు ఇంత పే చేస్తాము, లేకపోతే ఒకవేళ జైలుకి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తే సంవత్సరం జైలుకి వెళ్ళాలి మీరు అంటే కాదు 6 నెలలకు వెళ్తారు మా వాళ్ళు అని చెప్పి వీళ్ళు అడుగుతారు. అట్లాంటివి జరుగుతాయి.
సో ఒకవేళ పెనాల్టీ పే చేయడానికి రెడీ అయిపోతే, సెటిల్మెంట్ అయిపోతే అయిపోవచ్చు ఒకటి. లేదు అంటే విచారణకు వెళుతుంది. విచారణ కనుక వెళ్తే అది టైం పడుతుంది సహజంగానే, కనీసం ఒక 1 year అన్నా పడుతుంది మొత్తం విచారణ జరగాలి కదా. కానీ విచారణ జరిగినప్పుడు ఇప్పట్లాగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అని కాకుండా యాక్చువల్గా పేర్లు బయటకు చెప్పేస్తారు అప్పుడు విచారణలో, అప్పుడు తప్పదు కాబట్టి ఆ రకంగా అప్పుడు పేర్లు బయటపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అది ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇక దీని ఇంపాక్ట్ ఏమిటి అంటే ఆల్రెడీ నిన్నటి నుంచి ఇంపాక్ట్ పడింది. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మొత్తం అదానీ గ్రూప్ కంపెనీస్ మొత్తం కూడా 25% స్టాక్ పడిపోయిందట. 25% అంటే చాలా ఎక్కువ, నాలుగో వంతు అనమాట. వాళ్ళ ఆస్తి మొత్తం 100 రూపాయలు అనుకుంటే 25 రూపాయలు పోయింది ఆల్రెడీ. $28 బిలియన్ అని చూశాను లాస్ట్ టైం నేను, ఇప్పుడు లేటెస్ట్ అంతా తెలియదు. $28 బిలియన్ అంటే ఎంత? బిలియన్ డాలర్స్ అంటే 8,000 కోట్ల రూపాయలు ఇంటూ 28 అంటే ఎంత భారీ ఎత్తున నష్టపోయారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ హిండెన్బర్గ్ అని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది అదానీ కంపెనీస్ మీద. అది కూడా అమెరికాలో ఒక చిన్న ఏజెన్సీ వాళ్ళు, ప్రైవేట్ వాళ్ళు ఏదో రిపోర్ట్ తయారు చేశారు. దానివల్ల కూడా దెబ్బతిన్నారు కొంత, కానీ రికవర్ అయ్యారు తర్వాత. ఆ తర్వాత బిజినెస్లు కూడా బాగానే ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ఇప్పుడు ఈ లేటెస్ట్ ఈ దెబ్బ చాలా పెద్దది హిండెన్బర్గ్ అంటే, ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఏజెన్సీస్ ఇప్పుడు చేస్తుంది, అప్పట్లాగేదో ప్రైవేట్ వాళ్ళు కాదు. దానివల్ల అదానికి సహజంగానే కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఏం చెప్తున్నారు, కెన్యాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కెన్యన్ గవర్నమెంట్ ఆల్రెడీ అనౌన్స్ చేసింది, మేము స్క్రాప్ చేస్తాము, రద్దు చేసుకుంటున్నాము అదానీ ప్రాజెక్టులని. ఇలా చాలా చోట్ల నుంచి రోజు వార్తలు వచ్చేస్తున్నాయి పూట పూట, అక్కడ ఉన్న ప్రాజెక్టులను రద్దు చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి వాటిని రద్దు చేస్తున్నారు అని. ఆ రకంగా ఇది చాలా పెద్ద దెబ్బ, అందులో సందేహం లేదు.
అయితే ఫైనల్గా అదానీ పరిస్థితి, జగన్ గారి పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో యాక్చువల్గా పెద్ద రోలు జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే గమ్మత్తుగా ఏమిటంటే నిన్నటి నుంచి జాతీయ మీడియాలో చూస్తే అదానీ మీదనే ఎక్కువ ఫోకస్ ఉన్నది. సహజంగానే, అంటే అదానీ చాలా పెద్దవాడు, చాలా బిలియనీరు, ప్లస్ చాలా కంపెనీస్ ఉన్నాయి, ఇదంతా కరెక్టే. ఎందుకంటే అతని యొక్క ఏమనాలి, వ్యాపారం బాగుందా లేదా అనే దాన్ని బట్టి మన ఎకానమీ మీద కూడా ప్రభావం పడుతుంది కాబట్టి అతని మీద అంత ఫోకస్ చేయటం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ ఫోకస్లో యాక్చువల్గా ఇతను లంచాలు ఎవరికైతే ఇచ్చాడో వాళ్ళ గురించి ఎవరు మాట్లాడట్లా. అందులోనూ ఆల్మోస్ట్ లైక్ 80% అందులో లంచాలు అందినాయి అని చెప్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మరి అప్పటి ముఖ్యమంత్రి గారు, ఆయన పేరు గురించి ఎక్కువ ఎవరు చర్చించడం వల్ల అది ఆశ్చర్యకరం. సరే, ఇంటర్నేషనల్ మీడియాలో అంటే ఎట్లాగూ అదానీ గురించి ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
అంటే 1750 కోట్లు అనేది హ్యూజ్ అమౌంట్ సార్.
అందుకనే మరి అంత పెద్ద అమౌంట్ ఒక కారణం ఏమై ఉండొచ్చు అంటే ఆయన పేరు ఇంకా రాయలేదు కదా అని చెప్పి కొంత ఆగారేమో తెలియదు. కానీ క్లియర్గా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అని రాశారు. ఎవరు చీఫ్ మినిస్టర్ 2021లో అందరికీ తెలుసు, అందులో సీక్రెట్ ఏమీ లేదు.
అందువల్ల దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల అయితే ఇప్పుడు ఏమవుతుందంటే, నేను చెప్పినట్టు అదానికి సంబంధించినంత వరకు అమెరికాలో కేసును ఎదుర్కోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి సంగతి ఏమిటి అంటే, ఒకటి అమెరికాలో ఉన్న కేసు యొక్క ప్రభావం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇమీడియట్గా ఏం పడదు. ఎందుకంటే వాళ్ళ ఫోకస్ ఏంటి, మా దగ్గర ఇన్వెస్టర్ల దగ్గర డబ్బులు తీసుకున్నది ఈ కంపెనీ, ఈ కంపెనీ అక్రమాలకు పాల్పడింది కాబట్టి ఈ కంపెనీని పనిష్ చేస్తాము లేక పెనాల్టీ వేస్తాము, అది వాళ్ళ ఫోకస్. బియాండ్ that వాళ్ళు ఇంకా దూరంగా వెళ్ళరు. నౌ ఇక్కడ మన దేశంలో ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఒక రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇంత భారీ ఎత్తున లంచం తీసుకున్నది అనే విషయం బయటపడింది. బయటపడితే మరి దాని మీద కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక చర్య తీసుకోవాలి. ఇప్పటిదాకా అయితే అటువంటి దాఖలా ఏమీ కనిపించడం లేదు. బీజేపీ ప్రభుత్వానికి అదానీ గారికి మధ్య ఉన్న సన్నిహిత సంబంధాలు అందరికీ తెలుసు కాబట్టి యాక్షన్ తీసుకునే అవకాశం లేదు అనేది ప్రస్తుతం ఉన్న వాతావరణం. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున అటాక్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత అటాక్ చేసినా కూడా వీళ్ళు ఇంతవరకు పెద్దగా స్పందించాలి ఆ విషయంలో. అంటే మాకేమీ సంబంధం లేదు అదానీతో అనే మాట అనడం తప్ప ఆయనతో సంబంధం ఉన్నదా లేదా అనేది తర్వాత విషయం. అదానీ అని ఆయన డబ్బులు ఇచ్చాడు అని చెప్పి వాళ్ళు ఒక ఆరోపణ చేశారు. అది నిజమని చెప్పి ఎవరు అంటర్లా, కానీ దాని మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం లేదా? 1750 కోట్లు ఒక ముఖ్యమంత్రికి, మిగతా 300 కోట్లు మరొక నలుగురు ముఖ్యమంత్రులకి ఇచ్చారు అని చెప్పి వాళ్ళు ఇండైట్మెంట్లో రాస్తే అమెరికాలో ఆ డబ్బులు ఎవరివి? ఇండియన్స్వి కదా, ఇక్కడ కదా, ఇక్కడ భారతదేశానికి చెందినటువంటి ఇవి కదా ఆ డబ్బులన్నీ. మరి ఇక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కనీసం చర్యలు తీసుకోవడం అంటే ఇన్వెస్టిగేషన్ చేయాలి, ముందు కనుక్కోవాలి కదా.
రైట్.
అందుకోసం సిబిఐ కానీ లేకపోతే ఈడీ కానీ వాళ్ళని రంగంలో దించి ఎవరో ఒకళ్ళని అసలు దీని మూలాలు ఏమిటి అని చెప్పి కనుక్కోవాలి. కానీ దురదృష్టం ఏంటంటే అటువంటి మూవ్ ఉన్నట్టుగా ఇప్పటిదాకా అనిపించడం లేదు బీజేపీ వైపు నుంచి. అది ఎట్లా ఉంటే, సో బీజేపీ నుంచి ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ ఏమీ లేదు. ఎందుకు? అడ్డం మధ్యలో తడికిలాగా అదానీ గారు ఉన్నాడు. ఇంకో వైపున ఏమైంది, యాక్చువల్గా ఈయన చేసినటువంటి ఇంత పెద్ద కార్యక్రమం మీద వెంటనే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పెద్ద ఎత్తున విమర్శించాలి. నేను నటించి ఇప్పటిదాకా చూశాను. నేను ఇవాళ అసెంబ్లీలో చాలా వేగ్గా చంద్రబాబు నాయుడు గారు ఒకటి రెండు మాటలు మాట్లాడాడు అంతే. ఏదో అంతర్జాతీయ స్థాయికి వెళ్ళింది మన పేరు అని అన్నాడు. అంతకు మించి 1750 కోట్ల రూపాయలు లంచంగా తీసుకున్నారు అనేటువంటి వార్త ఎంత పెద్ద వార్త ఇది ఏంటి అనే దాని గురించి విమర్శలు లేవు. తర్వాత ఇంకా పెద్ద విశేషం ఏంటంటే నైదర్ చంద్రబాబు నాయుడు నార్ పవన్ కళ్యాణ్ వీళ్ళు దీని గురించి మాట్లాడి దీనికి సంబంధించి ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు అని చెప్పి అనుకోవడానికి మనకేమి కనిపించడం లేదు ఇక్కడ వాతావరణం.
ఆ డబ్బులు ఎవరివి? ఏపీకి చెందినవి. 1750 కోట్లు అదానీ గారు ఈయనకి ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి ఎవరికో అంటే వాళ్ళ మీద ప్రేమతో ఇవ్వలేదు, అంతకంటే ఎక్కువ డబ్బు ఆయనకు వస్తాయి.
రైట్.
ఏం చెప్తున్నారు అంటే ఈ ఒప్పందాల కారణంగా $2 బిలియన్ లాభం వస్తుందట అదానీకి ఎజ్యూర్కి. $2 బిలియన్ అంటే 16-17 వేల కోట్ల రూపాయలు. సో 16-17 వేల కోట్ల రూపాయలు వాళ్ళకి లాభం వస్తుందంటే, ప్లస్ అందుకోసం 1750 కోట్లు ఇచ్చారంటే అర్థం ఏంటి? ఆ భారం అంతా మోయాల్సింది ఆంధ్రప్రదేశ్లో ప్రజలు. ఇది ఎవరు అర్థం చేసుకోవట్లా. ఈ పవర్ కొన్నారు, ఒప్పందం కుదుర్చుకున్నారు, డబ్బులు ఇచ్చి ఆయన ఒప్పందం కుదిర్చాడు అదానీ గారు. ఈయన డబ్బులు తీసుకుని ఒప్పందం రాసేసుకున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ పవర్ని కొనాల్సింది ఏపీ ప్రభుత్వం. ఆ పవర్ని డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు దాన్ని మళ్ళీ చెల్లించడానికి డబ్బులు వసూలు చేయాల్సింది ప్రజల నుంచి, కన్జ్యూమర్స్ నుంచి. సో కన్జ్యూమర్స్ మీద ఆ భారం వేసేస్తారు అందరూ.
అవును.
సో ఈ 16-17 వేల కోట్ల రూపాయలు ఏపీ ప్రజల నెత్తినే పడుతుంది అల్టిమేట్లీ. అందువల్ల ఇది ఏపీ ప్రజల నెత్తి మీద పడుతుంది కాబట్టి, ఏపీ ప్రజలను మోసం చేశారు కాబట్టి ఇప్పుడున్న ఏపీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్న నాయకుల మీద కేసులు పెట్టాలి. మామూలుగా అయితే అంతే కదా, మీరు రాష్ట్రానికి నష్టం కలిగించారు, రాష్ట్ర ఖజానాకి నష్టం కలిగించారు, ప్లస్ మీరు లంచం తీసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. రెండు రకాలుగా రాష్ట్రానికి నష్టం జరిగింది, రెండోది మీరు లంచం తీసుకున్నారనే ఆరోపణలు కూడా వచ్చినాయి ఇందులో. సో దీని మీద కావాలి అనుకుంటే స్టేట్ గవర్నమెంట్ ఏపీసీఐడి ద్వారా దర్యాప్తు చేయొచ్చు దీన్ని. ఆల్రెడీ డాక్యుమెంట్స్ అవైలబుల్, పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాడు మధ్యాహ్నం, పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి అంత ఇన్ఫర్మేషన్ అంతా అని ఉన్నది. మరి ఇప్పుడు చేయాల్సింది ఎవరు అంటే ఏపీ గవర్నమెంట్ చేయాలి. కానీ చేస్తున్నట్టుగా వాళ్ళు ఇంతవరకు మాట్లాడాల, చేస్తారన్న నమ్మకం నాకు లేదు. ఎందువల్ల లేదు అంటే వాళ్ళు నరేంద్ర మోదీ గారిని ఇరుకున పెట్టడం ఇష్టం లేదు, వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. అందువల్ల అది తప్పించుకోవడానికి కాలుగాలిన పిల్లిలాగా ప్రస్తుతానికి అలా ఉండిపోయారు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే అదానీ పుణ్యమా అని చెప్పి అక్కడ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకునే అవకాశం లేదు. పోనీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థులైనటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరొకళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళు దర్యాప్తుకి ఆదేశిస్తారు, అమ్మో ఇది ఇంత పెద్ద ఎత్తున జరిగింది జైలుకి పంపిస్తారేమో అంటే ఆ అవకాశం కూడా లేకుండా ఉంది ఇక్కడ వాతావరణం. ఇక చివరిగా ఉన్నటువంటి అవకాశం ఏంటంటే ఎవరైనా సరే ఒక పిల్లు వేయడం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తే ఏమని వేయచ్చు? మరి డబ్బులు తీసుకొని ఇంత పెద్ద ఎత్తున ఒప్పందాలు కుదుర్చుకున్నారు అనేది ఉన్నది కదా, డాక్యుమెంట్లు ఉన్నాయి కదా, అంటే దీని అర్థం ఏంటి? రాష్ట్ర ఖజానాకు నష్టం జరిగింది, మోసం చేసినట్టు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని. ఆ బేసిస్ మీద ప్లస్ దీనివల్ల దీంట్లో లంచం తీసుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పి ఎవరైనా కోర్టుకు వెళ్తే కోర్టు వాళ్ళు ఏమైనా ఇన్వెస్టిగేషన్కి ఆదేశిస్తే ఇందులో ఏమైనా కదలకుండేటువంటి అవకాశం ఉంది, లేకపోతే ఏం జరగదు.
Right. Thank you Ramesh గారు, thanks for your analysis. ఇది ఇవాళ To the Point with Ramesh Kandula. Stay tune to Swatantra.